మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. పేట మండల కేంద్రంలో సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వాలే చేయాలి అని చారిత్రాత్మకమైనటువంటి తీర్పును ఇచ్చిన సందర్భంగా ఈరోజు మండల కేంద్రంలో బాణాసంచా కాల్చి మా ఆనందాన్ని తెలియజేయడం జరుగుతుంది. నిజంగా గత స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎస్సీలలో ఎస్టీలలో ఉన్నటువంటి అనేక కులాలు ఇప్పటికీ రిజర్వేషన్ ఫలాలు పొందుతలేవు, చదువుకు దూరమైనవి, ఆర్థికంగా వెనుకబడిపోయినారు, రాజకీయంగా అవకాశాలు లేకుండా కూడా జరిగిపోయినాయి. కానీ వర్గీకరణ జరిగితే వర్గీకరణ జరగాలి. నిజంగా కింద వర్గాల్లో ఉన్నటువంటి కులాలన్నిటికీ కూడా వర్గీకరణ లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు కూడా అందుతలేవని చారిత్రాత్మకమైనటువంటి తీర్పిచ్చినటువంటి సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో మాకు అండగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాస్వామిక వాదులకు, ప్రజలకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా రాజకీయ నాయకులకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ సుదీర్ఘమైన పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో వెన్నుపోట్లు, ఎన్నో అవరోధాలు వచ్చినా, ప్రభుత్వాలు మాపై కుట్రలు చేసినా, నిర్బంధాలు పెట్టినా ఏదో జరగకుండా ఖచ్చితంగా వర్గీకరణ సాధనే లక్ష్యంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మందకృష్ణ మాదిగ గారు తన జీవితం మొత్తం వర్గీకరణ కోసమే పోరాటం చేసినందుకు ఈ విజయం, ఈ పోరాటంలో అనేక మంది అమరులు అయినారు కాబట్టి ఈ విజయాన్ని మాదిగా మాదిగ ఉపకులాల అమరవీరులకు ఈ విజయాన్ని అంకితం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వర్గీకరణ ద్వారా మాదిగల్లో ఉండేటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, ఎస్సీలలో ఉండబడుతున్నటువంటి అన్ని కులాలకు సమానమైన వాటా దక్కుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వాటా దక్కుతుంది. అదేవిధంగా ఎస్టీలలో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా ఖచ్చితంగా వాటా దక్కుతుంది. కాబట్టి వర్గీకరణపై ఇంత గొప్ప జడ్జిమెంట్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటాను. నా పేరు పైస రాజశేఖర్ మాదిగా, ఎంఆర్పీ జనగామ జిల్లా అధ్యక్షుడు.